నమస్తే అండి. కోనసీమ జిల్లా మండపేట మండలం ఏడిద గ్రామానికి చెందిన ఒక ఆలయానికి అయితే ఈరోజు రావడం జరిగిందండి. ప్రతి ఆదివారం కూడా ఈ గుడి దగ్గర అయితే చాలా జనం కనిపించి భోజనాలు అయితే పెట్టుకున్నట్టు కనిపిస్తారు. అసలు ఇది ఏ గుడి అని చెప్పేసి మా ఆవిడైతే నన్ను అడిగిందండి. ఈ గుడి అయితే చింతలు తీర్చే చల్లని తల్లి శ్రీ చింతాలమ్మ తల్లి ఆలయం అని చెప్పానండి. ఈ అమ్మవారు అయితే స్వతంత్రానికి పూర్వం పొలాల మధ్యలో ఒక రావి చెట్టు వేరు కింద అయితే స్వయంభూగా వెలిసిందటండి. అయితే తర్వాత ఎర్రపోతన సత్యనారాయణ అనే ఆసామి ఈ అమ్మవారికి గుడి కడదాం అనుకున్నారటండి. అయితే అమ్మవారు స్వప్నంలో కనిపించి గుడి కడితే కేవలం కొంతమందికి మాత్రమే పరిమితం అయిపోతాను, కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ నన్ను దర్శించుకోవాలని, అందుకే ఆలయాన్ని నిర్మించవద్దని అమ్మవారు తెలియజేశారటండి. అందుకే ఈ దేవాలయం బయటకు చూడడానికి ఒక పెంకుటిల్లు వలె కనిపిస్తుందండి. అలాగే ఈ అమ్మవారి విగ్రహం వెనకాల చూస్తే చాలా పెద్ద పుట్ట కనిపిస్తుందండి. నాగుల చవితికి పుట్ట దగ్గర అసలు ఖాళీ ఉండదనుకోండి. భక్తులు కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి మనసులో ఉన్న కోరికను చెప్పుకుంటారండి. అమ్మవారికి తమ కోరిక నెరవేరిన తర్వాత కోడిని గాని మేకను గాని బలి ఇవ్వడం ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుందండి. అలా బలిచ్చిన వాటిని ఆ గుడి ప్రాంగణంలోనే అక్కడే భక్తులు వండుకుని తింటారటండి. ఆదివారం వస్తే చాలు పచ్చని పొలాల నడుమ ఇలా బంధుమిత్రుల సమక్షంలో చాలా మంది అయితే భోజనాలు పెట్టుకుంటారండి ఇక్కడ. ఇంకా సంక్రాంతి తర్వాత జరిగే కనుమ రోజు అయితే ఇక్కడ చాలా పెద్ద తీర్థం జరుగుతుందండి. ఈ తీర్థానికి ఊర్లో వాళ్ళే కాక గ్రామ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వస్తుంటారు. ఇంక ఇక్కడ వీళ్ళందరూ కూడా మన ఫాలోవర్స్ ఏంటండి, సరదాగా వీళ్ళని కూడా వీడియో తీయమన్నారు. సర్లే కదా అని చెప్పి మా ఊరు కుర్రోళ్ళకైతే ఒక వీడియో అయితే తీసానండి. ఈ అమ్మవారి గుడికి మీరు ఎప్పుడైనా వచ్చుంటే లైక్ చేసి ఒక కమెంట్ చేయండి.